ఒక్కొక్కసారి మనకు బాగా ఆకలి అవుతుంది, ఏదో తినాలి అని అనిపిస్తుంది, కానీ ఏం తినాలో మనకు కూడా చక్కగా అర్థం కానే కాదు. అగో గట్లాంటి టైంలో గిట్లాంటి ఫుడ్లు కనుక తిన్నామనుకోండి కడుపుకి సంతృప్తిగా అనిపిస్తుంది. ఇక నేను చేసే టిఫిన్ కూడా గంతే, ఏదో తినాలి అని అనిపించింది, ఏదో టిఫిన్ కనబడ్డది, కానీ నేను ఏదో రెడీ చేసినా మంచిగా తిన్నా. అంటే ఎప్పటికీ ఒకటే తిరిగి తినాలంటే మన మనసు కూడా ఒప్పదు కదా, వెరైటీ వెరైటీ కావాలంటే కాబట్టి గిట్ల ట్రై చేసిన. ఇక ముందుగా అయితే దోశల పిండి చేసిన, అబ్బా మళ్ళీ దోశలేనా అని అనుకున్నా. ఇక పక్కకే ఉప్మా కనబడుతూనే అందులో కొంచెం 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 ఉప్మా రవ్వ వేసుకుంటూ మంచిగా కలుపుతుంది. ఇక మీకు దోశకి ఏం కావాలో తెలుసు కదా, గదే పిండి తీసుకొచ్చి గింతంత గింతంత ఉప్మా పోసుకుంటూ అది మంచిగా దగ్గరికి అయ్యేటట్టు, అంటే మనకు దోశ పిండి అంటే జరంతా లూజు లూజుగా ఉంటుంది కదా, అవి అట్లా కాకుండా మంచిగా దగ్గరికి ముద్దలేగా ఉండేటట్టుగా ఇంతంత ఇంతంత ఉప్మా రవ్వ అనేది వేసుకుంటూ మంచిగా కలుపుతున్నా. ఇక కలుపుతూ కలుపుతూ ఇంతంత సరిపడా ఉప్పు కూడా మిక్సీ చేసుకుంటూ మంచిగా కలిపిన. ఇక దాని తర్వాత మంచిగా పిండి దగ్గరకు వచ్చింది అన్నప్పుడు ఇంతంత జీలకర్ర, ఇంతంత ఓమ, ఇక ఒక కటోర అంతా, కటోరలో సగం అంతా మంచి నూనె వేసిన మంచిగా కలిపినట్టు పొయ్యి మీదనేమో మంచిగా పెనం మీద నూనెనైతే మంచిగా సలసల మసులుతూ ఉంది. ఇక గిదిని కలుపుకున్నామా, ఇక ఇందులో సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నాం. ఎప్పటికీ ఒకటే తిని నచ్చదు కదా, గట్లనే ఒక స్టైల్ రెడీ చేస్తున్నామంటే అందులో మనమే వెరైటీస్ ఎత్తుక్కోవాలి, అంతేగాని ఎవరేం చేసిలో అనేది మనం చూడం కదా. ఇక అందుకోసమే మంచి ఫ్లేవర్ కోసం, అట్లనే మంచి అరగడం కోసం కూడా ఇక కొత్తిమీర అయితే తీసుకున్నా, చిన్న చిన్న కట్ చేసి అది కూడా అందులో వేసేసిన. ఇక దాని తర్వాత గిట్లా తడి నీళ్ళు అయితే పెట్టుకున్నాం ముందుగాల, ఇక దాంతో చెయ్యి ముంచి ఇక గింతంత పిండి మన సైజుకి కావాల్సింది తీసి తీసుడు కథం. ఇక మీకు తెలుసు కదా గీ టిఫిన్ ఏమంటారు ఒకసారి మీరైతే చెప్పులు, ఇక మా భాషలో ఏమంటారో నేనైతే చెప్తా, కానీ వీడియో లైక్ చేసి అయితే మర్చిపోకులి. నాకు ఎరికైనంత వరకు అయితే దీన్ని వడ అనే అంటారు, ఎందుకంటే మరీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లాంటి ఫుడ్లు మా దగ్గర టిఫిన్ సెంటర్లు లేవు కాబట్టి దానికి ఇంకో పేరు అయితే నాకు ఎరకలేదు కాబట్టి వడని వడ అనే అంట. ఇక మీరేమన్నా అంటారా అయితే మాత్రం చెప్పులి. ఇక కథం, ఇక చేయితోనే దెబ్బ దెబ్బ పోతుడు, అందులో వేసేసుడు. ఇక మనకు సైజు ఏమున్నది తేడా, టిఫిన్ అయితే బరాబర్ బరక్ లేకుండా మనకు వచ్చేస్తుంది అంతే. కానీ ఇందులో కూడా మనం పాటించాల్సిన టిప్స్ ఏంటి అని అంటే, ఇక ఇట్లా కొంచెం అంత కాలిన తర్వాత వాటిని పక్కకు పెట్టేసి ఇంకొక వాయి వేయాలి, ఇంకొక మూకుడు కూడా వేయాలన్నమాట, ఇంకో రౌండ్. అట్లా వేసుకున్న తర్వాత ఇవి కూడా గట్లా కాలినాక అవి ఇవి కలిపి మళ్ళీ కాల్చినాం అనుకోండి, నూనె ఎక్కువ పట్టుకోకుండా అన్నీ కూడా సరి సమానమైన ఫ్లేవర్తో మంచిగా కాలుతాయి. వేడి వేడి టిఫిన్ మంచిగా బరక్ లేకుండా అందరం కలిసి తినచ్చు. అగో అది హోటల్ స్టైల్లో ఉండే మెయిన్ ట్రిక్ ఏంటిదంటే గిదే. మీరు బోండా చేసినా కూడా గిట్నే వేయాలి. వేసింది అదే కాలేదాకా అట్లనే ఉంచామనుకోండి, పైన మొత్తం మాడిపోతుంది, నూనె బాగా ఇనుకుతుంది, లోపల పిండి పిండి ఉంటుంది. ఓకేనా? ఇక చూసిల్లు కదా నా టిఫిన్ అయితే చిన్న చిన్న వడలు, అది కూడా ఏంటంటే దోశ పిండితోని ఇడ్లీ వేసి కలిపి వేసింది. ఇక నాకు ఇష్టమైన ఫ్లేవర్తో ఉండే చట్నీ రెడీ చేసుకుని ఇక తినడం మొదలు పెట్టిన. ఇక రికార్డ్ చేయడం ఇక చాలా టైం వేస్ట్ అనిపించింది, పక్కకు కూర్చున్నా ఇక దవ్వ దవ్వ తినడు షురూ చేసేసిన. మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయండి, తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అకౌంట్ని ఫాలో అవ్వడం అయితే మర్చిపోకులి.